శ్రీమాత్రే నమః. శ్రీ లలితా పరమేశ్వరి తల్లి పాద పద్మాలకు నమస్కార సాష్టాంగ ప్రణామాలు. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ నమస్కార సాష్టాంగ ప్రణామాలు. శ్రీ లలితా సహస్రనామ రహస్య అద్వైతామృతాన్ని అందించిన పద్మాజక్క అమ్మకు నమస్కార సాష్టాంగ ప్రణామాలు. శ్లోకం తొంభై మూడు. కుశల కోమలాకార కురుకుళ్ళ కులేశ్వరీ కులకుండాలయ కౌళ మార్గ తత్పర సేవిత. కుశల కోమలాకార కురుకుళ్ళ కులేశ్వరీ కులకుండాలయ కౌళ మార్గ తత్పర సేవిత. నామార్థము: కుశల కుశాగ్రబుద్ధి కలుగు చేసేది, కోమలాకార సుకుమార రూపం కలది, కురుకుళ్ళ చేసిన దానికి ఫలితం ఇచ్చేది, కులం సుషుమ్న నాడికి అధికారిణి. అంటే కులేశ్వరి అంటే కులము సుషుమ్న నాడికి అధికారిణి, కులకుండాలయ కుండలినిలో నివసించేది, కౌళ మార్గ తత్పర సేవిత యోగులు ఆసక్తితో సేవించేది. శ్లోకార్థము: అమ్మా, నీవు సుకుమారమైన రూపం కలిగిన జగదీశ్వరివి, కౌలమార్గ తత్పరులచే పూజించబడు కులేశ్వరివిగా మూలాధారంలో నివసించు మాతవు. అద్వైతార్థము: కుశల కోమలాకార కురుకుళ్ళ కులేశ్వరి. యోగ సాధన చేసేవారిలో కుండలిని శక్తి జాగృతమైనప్పుడు వారికి కుశాగ్రబుద్ధిని, సూక్ష్మగ్రహణ శక్తిని కలిగించేదాన్ని కుశల అంటారు. కుండలిని శక్తి శరీరంలోని సుషుమ్నా నాడిలో అత్యంత సూక్ష్మ రూపంగా, అత్యంత సుకుమారంగా, కోమలంగా ఉన్నది. ఆదిశక్తే మానవులు మనస వాచ కర్మణ వారు చేసే పనులకు తగిన కర్మ ఫలితాలను అందజేస్తుంది అని కురుకుళ్ళ అనే నామం సూచిస్తుంది. వెన్నుపాము మధ్యలో షట్చక్రములతో కూడిన సుషుమ్నా నాడిని కులమని, ఈ కులానికి అధిపతి అయి ఉన్న విశ్వశక్తిని కులేశ్వరి అని కీర్తించారు. కులకుండాలయ కుండలిని శక్తిని అగ్నికుండమని, తేజోకుండమని, అలాగే కులకుండమని కూడా అన్నారు.
మూలాధారంలో ఉన్న కుండలిని శక్తిని కులకుండాలయాన్ని కీర్తించారు. కౌళమార్గ తత్పర సేవిత. మానవులు తమ వంశ పారపర్యమును బట్టి వైదిక మార్గాన్నో లేక తాంత్రిక మార్గాన్నో లేక అత్యంత భక్తితో అమ్మవారిని ఆరాధిస్తారు. కానీ యోగ సాధకులు విశ్వశక్తి యొక్క అంశ యొక్క అయిన కుండలిని శక్తిని ఆరాధిస్తారు. కాబట్టి కౌళ మార్గ తత్పర సేవిత అని కీర్తించారు అని మనకి పద్మాజక్క అమ్మ వివరించారు. పద్మాజక్క అమ్మకు నమస్కార సాష్టాంగ ప్రణామాలు. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి నమస్కార సాష్టాంగ ప్రణామాలు. శ్రీ లలితా పరమేశ్వరి తల్లి పాద పద్మాలకు నమస్కార సాష్టాంగ ప్రణామాలు. శ్రీమాత్రే నమః. ఓం శాంతి శాంతి శాంతి.